Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గత కొంతకాలం క్రితం ఉత్తర భారతదేశాన్ని సంచలనం సృష్టించిన ఒక cough syrup మాఫియా, అంటే దగ్గు మందుకు సంబంధించి, అంటే ఈ దగ్గు మందుని పూర్తిగా కల్తీ మందుని తయారు చేసి చాలా మెడికల్ స్టోర్స్ ద్వారా అమ్మడం జరిగింది. ఇది ఒక ఆర్గనైజ్డ్గా చాలా మల్టీ లేయర్ లెవెల్లో ఉన్న ఒక మాఫియా చేసిందని చెప్పి మనకి వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించి ఈడీ డిపార్ట్మెంట్ వారు ఒక 2 రోజుల క్రితం పిఎంఎల్ఏ అంటే Prevention of Money Laundering Act, దీని కింద ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సౌరభ్ జైస్వాల్, ఆయన సిఏ అయినటువంటి విష్ణు అగర్వాల్, అదేవిధంగా అలోక్ సింగ్, అమిత్ సింగ్ తదితరులకు సంబంధించిన దాదాపు 3 రాష్ట్రాల్లోని 25 లొకేషన్స్ మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో వాళ్ళకి దాదాపు 50,000 సీసాల ఈ cough syrup అనేది దొరకడం జరిగింది. దీని మీద ఈడీ డిపార్ట్మెంట్ వారు చాలా సీరియస్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ సంబంధించిన అన్ని విధాల ట్రాన్సాక్షన్ని చాలా నిశిత దృష్టితో పరిశీలించడం జరుగుతుంది. ఈడీ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఈ విషయం అనేది చాలా సీరియస్గా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ కేసు అనేది ఉత్తరప్రదేశ్లోని ఈడీ వాళ్ళు దీన్ని చేపట్టడం జరిగింది. కాకపోతే ఈ కేసులో ముందు ముందు ఎటువంటి నిజాలు బయటకు వస్తాయి అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. ఏది ఏమైనా పిల్లలు ఉపయోగించే ఈ కాఫ్ సిరప్ని కల్తీ చేసి అమ్మడం అనేది క్షమించరాని నేరం. కాబట్టి దీనికి పాల్పడిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షిస్తారని, భవిష్యత్తులో మందుల్ని కూడా కల్తీ చేసే పరిస్థితి రాకుండా వాళ్ళకి కఠినమైన శిక్షలు వేస్తారని చెప్పి మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.